కేసీఆర్పై MLC Jeevan Reddy fire అయ్యారు. జస్టిస్ నరసింహారెడ్డిపై కేసీఆర్ చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టారు. విచారణ కమిషన్ చైర్మన్ను వైదొలగమనడానికి నువ్వెవరని ప్రశ్నించారు. కేసీఆర్ తీరు దొంగే పోలీసులను బెదిరించినట్లు ఉందన్నారు. కేసీఆర్పై విచారణ కక్ష సాధింపు కాదన్నారు. విచారణకు సహకరించకపోవడమేంటేనే కేసీఆర్ నేరాన్ని అంగీకరించినట్లు అన్నారు. విచారణ అధికారి నరసింహారెడ్డికి కేసీఆర్ భయపడుతున్నారని కీలక వ్యాఖ్యలు చేశారు. విద్యుత్ ప్రాజెక్టులలో ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ అంటూ కేసీఆర్ కొత్త నినాదం తెర మీదకు తెచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బొగ్గు లభ్యత ఉన్న రామగుండంలో కాదని దామరచర్లలో యాదాద్రి థర్మల్ విద్యుత్ ప్లాంట్ నిర్మిస్తారా? బొగ్గు తరలింపు ఆర్థిక భారం కాదా అని ప్రశ్నించారు. కేసీఆర్కు తప్పుడు ఆలోచనలతో రాష్ట్ర ప్రజానీకంపై 40,000 కోట్ల భారం పడిందన్నారు. సోలార్ పవర్తో యూనిట్ 3 రూపాయలకే విద్యుత్ లభిస్తుందని, యాదాద్రి థర్మల్ పవర్తో రాష్ట్ర ప్రజానీకంపై భారం పడుతుందన్నారు. యాదాద్రి పవర్ ప్లాంట్ అసలు అవసరం లేదన్నారు. నరసింహారెడ్డి నివేదికతో కేసీఆర్ భయం పట్టుకుందని సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ అనేది ఏదైతున్నదో నిష్పక్షపాతంగా ఉంటుందని చెప్పని వేసినమే. సిబిసిఐడి ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో పడి విచారణ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ కాబట్టి మేము చేస్తే తప్పైతుందని చెప్పని ఇవాళ జ్యుడిషియల్ కమిషన్ ఇచ్చింది. అది ఎట్లా కక్ష సాధింపు అవుతుంది? మీరు అన్నట్టు ఏదైతుందో మేము ఏ సిబిసిఐడితో చేపిస్తే కక్ష సాధింపు కింద భావించవచ్చు. అదే భారతీయ జనతా పార్టీలు ఏమన్నారు, మాకు ఇయ్యు సిబిఐతో మేము చేపిస్తామని చెప్పన్నారు. ఎందుకు కేసీఆర్ లొంగ తీసుకుందామని చెప్పాను. వాళ్ళు సిబిఐ అడగడంలో కూడా ఏదైతుందో నీకు కూడా అర్థం ఉన్నది. సిబిఐకి ఇచ్చినట్టయితే కేసీఆర్ సంకల పెట్టుకొని ఏమన్నా ఒత్తుతా అని చెప్పి అనుకున్నారు. నువ్వు ఒత్తుడద్దు, మేము ఒత్తుడద్దు, నిష్పక్షపాతంగా మాకు విచారణ కావాలి, ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి, విచారణ పారదర్శకంగా ఉండాలి. కాబట్టి ఈ న్యాయ విచారణ కమిషన్ ఏర్పాటు చేయడం తప్పకుండా వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఇలా కేసీఆర్ గారు ఫలితం.